అందరికీ నమస్కారం. నేను మీ మాచిరాజు రాజేష్. నిన్నటి వీడియోలో మనము అసంయుత హస్తాల గురించి, వాటి లక్షణాల గురించి చెప్పుకున్నాం. ఇక ఈ రోజున మనం చెప్పుకోబోయేటువంటిది సంయుత హస్తాలు. సంయుత అంటే కలిసి అని అర్థము. అంటే రెండు చేతులు కలవడం ద్వారా ఏర్పడేటువంటి హస్తములను సంయుత హస్తాలు అంటారు. అభినయ దర్పణం ప్రకారము ఈ సంయుత హస్తాలు 24గా ఉన్నాయి. సో ఈ వీటిని శ్లోక రూపంలో తెలుసుకుందాం. తర్వాత విడివిడిగా ఒక్కొక్క దాని యొక్క లక్షణాన్ని చెప్పుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ముందుగా శ్లోకాన్ని చెప్పుకుందాం. అంజలిశ్చ కపోతశ్చ కర్కటః స్వస్తికస్తథా డోలాహస్త పుష్పపుట ఉత్సంగ శివలింగకః కటకావర్ధనశ్చైవ కర్తరి స్వస్తికస్తథా శకటః శంఖ చక్రౌ చ సంపుట పాశ కీలకౌ మత్స్య కూర్మ వరాహశ్చ గరుడో నాగబంధకః ఖట్వా భేరుండకాఖ్యశ్చ అవహితస్తథైవ చ చతుర్వింశతి సంఖ్యాకాః సంయుతా కదితాకరాః. ఈ యొక్క సంయుత హస్తములు 24 ఉన్నాయి అనే విషయాన్ని ఈ శ్లోకం మనకు చెప్తోంది. అయితే ఇప్పుడు ఒక్కొక్క హస్తం యొక్క లక్షణాన్ని చెప్పుకుందాం. మీకు ఇంతకు ముందు వీడియోలో చెప్పినట్లే మళ్ళీ చెప్తున్నాను. ఇప్పుడు మనం చెప్పుకుంటున్నవి లక్షణం మాత్రమే, ఆ హస్తం ఎలా ఉంటుందని మాత్రమే చెప్పుకుంటున్నాం. తర్వాత ఉండేటువంటి వినియోగాలు, అంటే ఈ హస్తమును ఏ సందర్భాల్లో ఎలా వాడతామనేది వినియోగం. అది ఇప్పుడు మనం చెప్పుకోవడం లేదు. అది ప్రత్యేకంగా ఒక్కొక్క హస్తానికి ఒక్కొక్క వీడియో చేయాల్సి ఉంటుంది. అంత ఎలాబొరేటెడ్ సబ్జెక్ట్ కాబట్టి దాన్ని మనం విడిగా చెప్పుకుంటాం. ముందుగా అంజలి హస్తం. రెండు పతాక హస్తముల యొక్క అరచేతులను కలయిక వలన అంజలి హస్తం ఏర్పడుతుంది. పతాక హస్తం గురించి తెలుసుకోవాలనుకున్నట్లయితే గనక దీని ముందు చెప్పినటువంటి ఈ యొక్క అసమిత హస్తాల లక్షణ శ్లోకాన్ని లేదా వీడియోని, దీని ముందున్నటువంటి వీడియోని మీరు గమనించండి. తర్వాతది కపోత హస్తం. అంటే అంజలి హస్తములో ఈ యొక్క మొదలు మరియు చివరలు, అంటే పక్కలు, మొదలు చివరు పక్కలు, ఇవి మూడు కూడా కలిసి మధ్యలో కొంత గ్యాప్ వచ్చే విధంగా ఉంచినట్లయితే, అంటే అంజలి హస్తంలో రెండు అరచేతులు దూరం కావడం చేత ఒక మొగ్గలాగా, పువ్వు ముందున్నటువంటి మొగ్గ ఉంటుంది కదా, మొగ్గలాగా ఏర్పడుతుంది. ఈ ఆకారాన్ని కపోతము అంటాం.
అంజలి, కపోతము. తర్వాతది కర్కటకము. ఈ కపోత హస్తమునందలి వేళ్ళు, ఈ వేళ్ళన్నీ కూడా ఒకదాని మధ్య ఒకటి సందులో, వేళ్ల సందులో వేళ్ళు దూర్చి వెలుపలకు వచ్చినట్లుగా కానీ లోపలకు వచ్చినట్లుగా కానీ ఇలా గమనించండి. ఇలా చేసినట్లయితే, ఇలా వచ్చినట్లయితే దీనిని కర్కటక హస్తము లేదా కర్కట హస్తము అంటారు. తర్వాతది స్వస్తిక హస్తము. రెండు పతాక హస్తాలను మణికట్ల వద్ద, అంటే రిస్ట్ అంటాం, ఈ మణికట్ల వద్ద అడ్డంగా కలిస్తే, ఇలా కలిస్తే వీటిని అంటాము స్వస్తిక హస్తము అని. ఓకేనా? అంజలి, కపోతము, కర్కటకము, స్వస్తికము. తర్వాతది డోలహస్తం. రెండు పతాక హస్తాలను ఇలా వేలాడి తీస్తూ ఉన్నట్లయితే ఇది డోలహస్తము అంటాం. మీరు గమనిస్తే నాట్యారంభంలో, ప్రారంభంలో చేసేటప్పుడు, నడక చేసేటప్పుడు ఇలా నడుస్తాం చూసారా, ఆ నడకలో చేస్తాం కదా, ఇది డోలహస్తం. ఇలా ఉంటుంది. ఇవి రెండు చేతులతో చూపిస్తున్నాం, అంతే తేడా ఏమీ లేదు. సో ఇది డోలహస్తం, ఇలా ఉంటుంది. తర్వాతది డోల పుష్పపుటహస్తం. ఇది ఎట్లా అంటే చిటికిన వేలు, మణికట్లు ఇవి రెండు కూడా పక్క పక్కన సన్నిహితంగా ఉండేట్లుగా చేర్చి రెండు పతాక హస్తాలు పట్టినట్లయితే, అంటే పతాక హస్తాలు పట్టాలి కానీ ఇవి రెండు సన్నిహితంగా ఉండాలి. చిటికిన వేలు సన్నిహితంగా ఉండాలంటే దగ్గర చేర్చుకుంటేనే అవుతుంది. అప్పుడు దీన్ని అంటాము పుష్పపుటహస్తము అని. తర్వాతది ఉత్సంగ హస్తం. ఉత్సంగం అంటే రెండు మృగశీర్ష హస్తములను రెండు పరస్పరము కూడా బాహువుల వద్ద ఇలా మూలల వద్ద ఇట్లా ఉంచినట్లయితే ఇది ఉత్సంగ హస్తం అంటాం. అంటే ఆలింగనం చేసుకోవడం, ఇలా దగ్గర తీసుకోవడం ఉంది చూసారా, ఇక్కడ ఇది ఉత్సంగ హస్తము అవుతుంది. తర్వాతది శివలింగ హస్తం. శివలింగ హస్తం ఏది? ఎడమ చేత అర్ధచంద్ర హస్తము, కుడి చేత శిఖర హస్తం పట్టి ఈ విధంగా ఉంచినట్లయితే ఇది శివలింగ హస్తం అవుతుంది. తర్వాతది కటకావర్ధన హస్తం. రెండు కటకాముఖ హస్తాలను రెండింటిని కూడా ఇలా స్వస్తికం చేయాలి. అంటే రెండు మణికట్ల వద్ద స్వస్తికం ఇలా ఒకదాన్ని ఒకటి క్రాస్ చేస్తూ ఉంచినట్లయితే ఇది కటకాముఖాలు కలిశాయి కాబట్టి దీన్ని కటకావర్ధన హస్తము అంటారు. కటక వర్ధన హస్తం. తర్వాతది కర్తరి స్వస్తికం. కర్తరి ముఖాలు మీకు ఆల్రెడీ తెలుసు. సో కర్తరి ముఖాలు మనము అసమిత హస్తాల్లో చెప్పుకున్నాం. దీని ముందు వీడియోలో ఉందని చెప్పాను, దాంట్లో ఉన్నాయి, గమనించండి. మీకు ఆల్రెడీ తెలిసినట్లయితే కర్తరి ముఖ హస్తాలు తెలుసు. ఈ రెండింటిని స్వస్తికం చేస్తే ఇది కర్తరి స్వస్తికం అవుతుంది. కటక వర్ధనము, కర్తరి స్వస్తికం. తరువాతది శకట హస్తం. ఈ శకటం ఎట్లాగా మనము ఆ సమిత హస్తాల్లో భ్రమరాలు చెప్పుకున్నాం కదా, ఈ భ్రమరాలలో మధ్యవేలు అంటే మధ్యమము అలాగే అంగుష్టము ఈ రెండు ప్రసారితము చేయాలి. అంటే చాచాలి, వంచకూడదు, చాచాలి. ఇలా ఉంచినట్లయితే దీనిని అంటాము శకటహస్తము. రాక్షసుడి యొక్క కళ్ళుకు వాడతాం కదా అలా. తర్వాతది శంఖము. ఈ శంఖము అనే విషయం గురించి మీకు ఒక మాట చెప్పాలి. అభినయ దర్పణం ఏదైతే పిఎస్ఆర్ అప్పారావు గారు తెలుగులో అనువాదం చేసినటువంటి పుస్తకంలో నేను గమనించి ఉన్నది ఒకటి ఉంది. మనం రెగ్యులర్గా మనం చేసేటువంటి శంఖము ఎలా పెడతాము? అర్ధచంద్రహస్తము ఈ యొక్క శిఖర హస్తంలో ఇలాగా ఉంచుతాము, శంఖము అని పెడతాము. కానీ అక్కడ ఎట్లా ఉంది? ఒక శిఖర హస్తమందలి అంగుష్టము రెండో శిఖర హస్తమందలి అంగుష్టముతో చేరగా ఇది శంఖహస్తము అని చెప్పబడింది. సో అది ఈ విధంగా ఉంటుంది మేబీ. సో కామన్గా మనమైతే ఇలా చేస్తున్నాం, శంఖహస్తం ఇలా పెడుతున్నాం. అక్కడ మనకి లిటరల్గా ఉన్నటువంటి విషయం అయితే ఇలా ఉంది. ఓకే, ఏదైనా సరే శంఖహస్తమును తెలుసుకోవాలి. ఇది శంఖహస్తం అవుతుందని చెప్పబడింది. అయితే ఇది శంఖహస్తము ఏదైతే మనకు ఉన్నదో అది కాక ఇన్ జనరల్ మనము ప్రాక్టికాలిటీలో ఇలా వాడట్లేదు, శంఖహస్తం ఈ విధంగా వాడట్లేదు. మన నృత్యాంశాల్లో ఎలా వాడతాము ప్రాక్టికల్గా? ఎడమ చేత అర్ధచంద్రహస్తం పట్టి ఈ యొక్క శిఖరహస్తమును ఈ బొటనవేలు దీని ఉంచినట్లయితే ఇది శంఖహస్తము అని ఈ విధంగా వాడటం జరుగుతుంది. కామన్ ఇలా వాడినా కూడా శంఖహస్తము అని చెప్పబడుతుంది. ఇది శంఖహస్తముకు సంబంధించి. తర్వాతది చక్రహస్తము. రెండు అర్ధచంద్ర హస్తాలను అరిచేతులను అభిముఖముగా ఉంచి ఇలా కలిస్తే అది చక్రహస్తం అవుతుందని చెప్పబడింది. అయితే అభిముఖంగానే చెప్పబడింది, కానీ అది ఒకటి అడ్డంగా అనే విషయం చెప్పలేదు. అది వాడుకలో మనం ఇలా చెప్పడం జరుగుతుంది. గురుముఖంగా మనం నేర్చుకున్నప్పుడు గురువుల ద్వారా తెలుసుకోవడం. శంఖము చక్రం అని చెప్పుకున్నాం కదా. సో ఇప్పుడు మనము దీనిని ఎలా చెప్పవచ్చు? శాస్త్రంలో ఉన్నది రెండు అర్ధచంద్రహస్తాలు అభిముఖంగా కలిసినట్లయితే చక్రహస్తం అని చెప్పబడింది. మనము కుడి చేత అర్ధచంద్రహస్తమును పట్టి రెండు చేతులను అర్ధచంద్రహస్తములను పట్టి ఎడమ చేతి ఉన్నటువంటి అర్ధచంద్రహస్తమును అడ్డముగా అభిముఖముగా తిప్పి రెండు కలపబడినట్లయితే ఇది చక్రహస్తముగా చూపించబడుతుంది. అంటే ఇది ప్రాక్టికల్గా మనం చేస్తున్నటువంటి విషయాలను మనం చెప్తున్నాం, అంతకుమించి ఏమీ లేదు. ఎగ్జాక్ట్గా మన పుస్తకంలో ఉన్న ప్రకారంగా, గ్రంథంలో ఉన్న ప్రకారంగా మాట్లాడాల్సి వస్తే కనుక ఆ విధంగా ఉంటుంది. ప్రాక్టికల్ వేలో ఇలా మీరు అర్థం చేసుకోవాలి. తరువాత హస్తము సంపుటము. అయితే ఈ చక్రహస్తములో వేళ్లను కుంచితములు చేసి అంటే దగ్గరకు చేర్చి, చక్రహస్తం ఉంది కదా, చక్రహస్తము ఇలా, ఇది సంపుటహస్తం, ఇది కరెక్ట్గా ఉంది. తర్వాతది పాశహస్తం. ఇది రెండు సూచి హస్తములందరి చూపుడు వేళ్ళు, సూచి హస్తము అవి కొద్దిగా వంచి రెండు ఒకదానితో ఒకటి కలిసి ఇలా ఉంచినట్లయితే ఇది పాశహస్తము లేదా పాశము అనబడుతుంది. తర్వాతది కీలకము. రెండు మృగశీర్ష హస్తములలో కనిష్టములు లేదా చిటికిన వేళ్ళు వంగినవి అయ్యి ఒకదానితో ఒకటి కలిసినవి అయితే ఇది ఈ యొక్క కీలక హస్తం అనబడుతుంది. ఈ కీలక హస్తము పాశము, కీలకం. తర్వాతది మత్స్యము. ఒక పతాక హస్తము మీద మరొక పతాక హస్తము ఉంచి అలాగే బొటన వేళ్ళు అలాగే చిటికిన వేళ్ళు అంటే అంగుష్టము కనిష్టము ఈ రెండింటిని కొద్దిగా ప్రసారతం చేసినట్లయితే దీనిని మత్స్యహస్తము అంటారు. తర్వాతది కూర్మహస్తము. చక్రహస్తము ఏదైతే ఉందో దానిలో బొటన వేళ్ళు చిటికెన వేళ్ళు రెండు చాచి తక్కిన వేళ్ళు వంచాలి. అంటే చక్రహస్తంలో బొటన వేళ్ళు చిటికిన వేళ్ళు మాత్రమే, అంటే అంగుష్ట కనిష్టాలు మాత్రమే చాచి ఉంచాలి, మిగిలినవి ఇట్లాగా వంచి ఉంచాలి. ఇలా ఉంచితే దీన్ని కూర్మహస్తము అనమాట. తర్వాతది వరాహహస్తము. ఈ వరాహహస్తం ఎట్లా అంటే రెండు మృగశీర్ష హస్తాలు ఒకదానిపై ఒకటి ఉంచి బొటన వేళ్ళు చిటికిన వేళ్ళు రెండు రెండు ఇలా కలిసినట్లయితే పరస్పరం కలవాల్సి ఉంటుంది. ఇట్లా ఇలా కలిసినట్లయితే ఇది వరాహహస్తం అవుతుంది. తర్వాతది గరుడ హస్తము. రెండు అర్ధచంద్ర హస్తాలను అరిచేతులను ఒకదాని మీద ఒకటి ఉంచి రెండిటి యొక్క బొటన వేళ్ళు లేదా అంగుష్టాలు కలిసే విధంగా ఉంచినట్లయితే ఇది గరుడ హస్తం అవుతుంది. ఇది గరుడ. ఇది మనం రెగ్యులర్గా వాడేటువంటిది గరుడ వాహన వాడతాం కదా, గరుడ హస్తం. తర్వాతది నాగబంధ హస్తం. నాగబంధము అంటే రెండు సర్పశీర్షాలు రెండిటిని స్వస్తికం చేయాలి. ఇలా చేసినట్లయితే అది నాగబంధ హస్తము అవుతుంది. తర్వాతది ఖట్వ. ఒక చతురహస్తం మీద మరొక చతురహస్తం ఉంచి ఇప్పుడు చూపుడు వేళ్ళు లేదా ఈ యొక్క తర్జని వేళ్లను మరియు అంగుష్టములను చాచినట్లయితే లేదా ప్రసారితం చేసినట్లయితే ఇది ఖట్వ. అంటే ఇది మంచము, అలాగే ఉయ్యాల, ఊయల వీటికి వాడటం జరుగుతుంది. పట్టే విధానం జాగ్రత్తగా గమనించండి. చతురహస్తాలు మనకు తెలుసు. రెండు చతురహస్తాలు ఒకదాని మీద ఒకటి ఉంచి అంగుష్టము మరియు తర్జనిలను ఇలాగా చాచాలి లేదా ప్రసారితం చేయాలి. అప్పుడు ఇది ఏమవుతుంది? ఖట్వహస్తం అవుతుంది. తర్వాత ఇది బేరుండ హస్తం. రెండు కపిద్ద హస్తాలు పట్టి రెండింటిని మణికట్ల వద్ద అలా కలపాలి లేదా కూడినట్లయితే, అంటే ఇక్కడ చూడండి స్వస్తికమని చెప్పలేదు, కూడినట్లయితే అన్నాడు కాబట్టి ఇలా మాత్రమే చూపిస్తాం. దీనిని అంటాము బేరుండ హస్తము అని. తర్వాతిగా చివరిగా అవహిద్ద హస్తం. అవహిద్దం అనేది రెండు అలపద్మములు, వీటిని సోలపద్మం అని కూడా అంటారు. ఈ అలపద్మ హస్తాలు వక్షమునకు ఎదురుగా ఉంచినట్లయితే ఇది ఇలా ఉంచాలి, స్వస్తికం చేయక్కర్లేదు. ఇలా ఉంచినట్లయితే దీనిని అవహిద్ద హస్తం అంటారు. చతురత కోసం, అలాగే సరసము ఇలా మాట్లాడేటప్పుడు మనం వాడేటువంటివన్నీ కూడా ఈ యొక్క అవహిద్ద హస్తం అనే చెప్పవలసి ఉంటుంది. సో ఇక్కడ వరకు మనం చెప్పుకున్నవన్నీ కూడా 24 సంయుత హస్తములు అభినయ దర్పణం ప్రకారం. వీటికి సంబంధించిన వినియోగాలను విడివిడిగా మన sloka samhitham సిరీస్లో పెట్టబడి ఉన్నాయి. వాటిని మీరు గమనించి వాటిని కూడా చక్కగా ప్రాక్టీస్ చేసే ప్రయత్నం చేయండి పిల్లలు. ఈ యొక్క వీడియోలో ఏవైనా మీకు ఉపయోగపడ్డాయి అన్నట్లయితే కనుక కామెంట్ రూపంలో మీ యొక్క అభిప్రాయాన్ని తెలియచేయండి. అలాగే ఇందులో ఏవైనా తప్పులనే కానీ లేదా ఇబ్బందిగా అనిపించిన విషయాలు ఏమైనా ఉన్నట్లయితే దయచేసి కామెంట్ రూపంలో తెలియచేయండి. దానిని నేను మార్చుకునే ప్రయత్నం చేస్తాను. At the end of the day main motto కూడా నా ద్వారా తప్పు వెళ్ళకూడదు, కానీ కుదిరినంతలో నా పరిధిలో చెప్పడం మాత్రమే. నేను చెప్పేది పూర్తిగా ఇదే కరెక్ట్ నేను చెప్పను, కానీ కుదిరినంతలో కరెక్ట్గా చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. అలాగే ఏదైనా ఇబ్బంది అనిపించినట్లయితే దయచేసి మీ యొక్క కామెంట్ ద్వారా తెలియజేయచ్చు, లేదా నాకు వాట్సాప్ మెసేజ్ ద్వారా కూడా తెలియజేయచ్చు. మరో వీడియోతో రేపు మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే.